హైదరాబాద్ రాయదుర్గంలో ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బిఎన్ఆర్ హిల్స్ నుండి వేగంగా వచ్చిన కారు ఒకటి మార్కం చెరువు దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో చరణ్ అనే యువకుడు స్పాట్లోనే మృతి చెందాడు. ఇక్ఫై యూనివర్సిటీలో బీబీఏ చదువుతున్న విద్యార్థిగా గుర్తించారు. మెహదీపట్నంలోని ఇంటికి వెళుతూ ఉన్న క్రమంలో జరిగింది ఈ ప్రమాదం. కారు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. స్టీరింగ్, టైర్లు పక్కకు ఊడిపడ్డాయి. ప్రమాదానికి అతివేగమే కారణంగా తేల్చారు పోలీసులు. మద్యం మత్తులో ఉన్నాడో లేదో తేలాల్సి ఉందన్నారు రాయదుర్గం సీఐ.
ఈ చరణ్ అని చెప్పి ఒక నైన్టీన్ ఇయర్స్ బాయ్, ఈయన యూసుఫ్గూడ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నైట్ అరౌండ్ టూ థర్టీ అలా బయలుదేరారు. ఈ టువర్డ్స్ మెహదీపట్నం వెళ్ళాలి అతను. ఈ బిఎన్ఆర్ హిల్స్ నుండి వచ్చేటప్పుడు ఈ మన లేక్ ఫ్లైఓవర్ దగ్గర ఓవర్ స్పీడ్ ఉండటం వల్ల లెఫ్ట్ టర్న్ తీసుకోవడం సందర్భంలో స్పీడ్ కంట్రోల్ అవ్వక డైరెక్ట్ ఫ్లైఓవర్కి హిట్ ఇచ్చాడు. దాంతో క్రా కార్ మొత్తం క్రాష్ అయిపోయి కార్లోనే అతను ఇరుక్కొని చనిపోయాడు అన్నమాట. ఎగ్జాక్ట్లీ స్పీడ్ చెప్పలేం కానీ it's very speed అన్నమాట, ఓవర్ స్పీడ్ అని. యా మేము బ్లడ్ శాంపిల్ తీసుకున్నాం already, send it to hospital. Drunken కోసం టెస్ట్ పంపించాం ఆల్రెడీ. వాళ్ళ పేరెంట్స్ మదరు లేరు, ఫాదర్ ఏమో సపరేట్, వాళ్ళు సపరేట్ ఉంటారు. ఈ అబ్బాయి మాత్రం వాళ్ళ తాతగారి దగ్గర ఉంటారు యూసుఫ్గూడలో. కారు వాళ్ళ తాత పేరు మీద ఉన్నట్టు తెలిసింది, ఇంకా వెరిఫై చేస్తున్నాం. విచ్చలవిడి స్వతంత్రం పేరెంట్స్ దగ్గర నుండి పేరెంట్స్ వాళ్ళని కంట్రోల్ చేయలేకపోవడం మెయిన్ రీజన్. ఆ అబ్బాయి రెండున్నరకు నైట్ బయటకు వెళ్ళాడు, ఎందుకు అని చెప్పి వాళ్ళ తాత అడగలేని పరిస్థితి. ఎందుకు వెళ్ళాడు కూడా వాళ్ళ తాత తెలియదు. ఇప్పుడు is unable to express why went out అనేది.
మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి స్పాట్ నుంచి అందిస్తారు.
రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఐక్పైకి సంబంధించినటువంటి బీబీఏ చదువుతున్నటువంటి స్టూడెంట్ మృతి చెందాడు. అయితే అతివేగమే ఈ యొక్క ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ప్రస్తుతం మనం ఘటనా స్థలం దగ్గర ఉన్నాము. మనం చూస్తున్నటువంటి ఈ స్విఫ్ట్ డిజైర్ కారులోనే చరణ్ ఏదైతే బిఎన్ఆర్ హిల్స్ నుంచి బయలుదేరి మెహదీపట్నం వెళ్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కూడా ఫ్లైఓవర్ ని ఢీకొట్టడం జరిగింది. ప్రమాదం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం కార్ విజువల్స్ చూస్తున్నాము. కార్ అంతా కూడా ఒక ముద్దగా కనిపిస్తోంది. బ్యాక్ సీట్స్ తో పాటుగా ముందున్నటువంటి ఫ్రంట్ సీట్స్ ఇవన్నీ కూడా మొత్తం కలిపి ఒక ఒక ముద్దగా ఇక్కడ మనకి ఒక ఈ కార్ దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కారు ప్రమాదానికి సంబంధించినటువంటి ఈ విజువల్స్ చూస్తేనే అర్థం చేసుకోవచ్చు ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో జరిగింది అనేది. మరొక వైపు మనం చూస్తున్నాం కారుకు సంబంధించినటువంటి టైర్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరొక వైపు ఏదైతే స్టీరింగ్ ఉంటుందో ఆ స్టీరింగ్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక ముందు పార్ట్ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. డోర్స్ కావచ్చు, ముందున్నటువంటి సీట్స్ కావచ్చు, వెనుకున్నటువంటి సీట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా మొత్తం ఒక ముద్దగా అయిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. ఆ T S zero nine E A eight nine one nine కి సంబంధించినటువంటి ఈ స్విఫ్ట్ డిజైర్ కారులోనే ఆ చరణ్ ఏదైతే బిఎన్ఆర్ హిల్స్ నుంచి తాను ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే ప్రమాద సమయంలో దాదాపుగా ఒక వన్ ఎయిటీ ప్లస్ స్పీడ్తోనే తాను ట్రావెల్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం ఎక్కడికెక్కడ కారు పార్ట్ అంతా కూడా కారు అంతా నుజ్జు నుజ్జునటువంటి పరిస్థితి. అంతేకాకుండా మనం చూసాం ఇటీవల కాలంలోనే ఒక బీటెక్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రావెల్ చేసుకుంటూ కూడా వెళ్తున్నటువంటి సమయంలో అతివేగంగా వెళ్ళి అక్కడ ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో కూడా ముగ్గురు స్నేహితులు మృతి చెందినటువంటి ఇన్సిడెంట్ మనం మరొక ముందే తాజాగా ఈ ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఎక్కడికెక్కడ కారులో ఉన్నటువంటి పార్ట్స్ అన్ని సైతం కూడా బయటపడినటువంటి పరిస్థితి. ఒకవైపు టైర్స్ కావచ్చు, ఇటువైపు స్టీరింగ్ కావచ్చు, మరొక వైపు ఎక్కడ చూసినా చల్లా చెదురుగా స్పీడ్కి సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ అంటే పార్ట్స్ అన్ని బయటికి ఊడిపోయినటువంటి పరిస్థితి. At the same time car అంతా కూడా మొత్తం ఒక్క దగ్గరికి అయినటువంటి ఈ యొక్క ప్రమాద దృశ్యాలు చూస్తేనే చాలా భయానక పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ప్రస్తుతానికి మాత్రం ఈ దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకున్నటువంటి రాయదుర్గం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా అతివేగమే కారణంగా తెలుస్తోంది. ఆ మరొక వైపు అంటే తాను మద్యమేమైనా సేవించున్నాడా అని దానికి సంబంధించి కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలే అవకాశం ఉంది. ఎందుకంటే కారులో ఒక్కడే ప్రయాణిస్తూ ఉన్నాడు, అది కూడా అతివేగం అని చెప్పి చెప్తున్నారు. లేకపోతే ఆయన ఏమైనా డ్రంకన్ కండిషన్లో ఉన్నా, లేదు అంటే కేవలం స్పీడ్తోనే, లేకపోతే ఏమైనా నిద్రమత్తులో వెళ్ళి ఒక్కసారిగా దాన్ని ఢీకొట్టుకున్నాడా అనేది మాత్రం తెలియాల్సినటువంటి అంశం. ఈ ఎప్పుడైతే ఈ యొక్క కారు యాక్సిడెంట్కి గురైన తర్వాత స్వల్పంగా కొంత మంటలు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇక్కడ మొత్తం కొంచెం కాలిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఈ ప్రమాద దృశ్యాలు మాత్రం చాలా భయానకరంగా ఉన్నాయి. ముందు సీట్ అంతా కూడా మొత్తం కూరుకుపోయినటువంటి పరిస్థితి. ఆ సీటు ఏదైతే ఆ లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి సీట్ సైతం కూడా కూరుకుపోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మాత్రం రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్ తో కలిసి Jyothi, T V nine, Rayadurgam P S నుంచి హైదరాబాద్.